హాయ్ వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఇంగ్లాండ్ వర్సెస్ ఇటలీ మధ్య మ్యాచ్లో ఇంగ్లాండ్ సో 24 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. ఘనమైన విజయాన్ని సాధించినప్పటికీ అతి కష్టం మీద సాధించిందని చెప్పుకోవచ్చు గైస్. ఎందుకంటే ఇటలీ కూడా చాలా మంచి ఎఫర్ట్ అయితే ఇచ్చింది. నెవర్ గివ్ అప్ యాటిట్యూడ్ అనేది ఎక్కడ కూడా లేదని చెప్పుకోవచ్చు. చాలా మంచి ఫర్గివ్నెస్ అనేది ఎక్కడ కూడా లేదని చెప్పుకోవచ్చు. నెవర్ గివ్ అప్ యాటిట్యూడ్ అని చూపించారు. చివరి వరకు పోరాడారనే చెప్పుకోవచ్చు ఇటలీ. బట్ 178కి అయితే ఆల్అవుట్ అయితే అయ్యారు. తత్ఫలితంగా 24 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది ఇంగ్లాండ్. సో మరి మ్యాచ్ ఎలా సాగింది ఏంటి వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది ఇటలీ. సో ఇటలీ చాలా మంచి స్టార్ట్సే అందుకుందని చెప్పుకోవచ్చు వాళ్ళు గెలిచిన టాస్కి. ఎందుకంటే జాస్ బట్లర్ 3 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. మరొకసారి తన పూర్ ఫామ్ని కనబరుస్తూ వస్తున్నాడని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో జాకబ్ బెతెల్తో ఫిలిప్ సాల్ట్ కొంత పార్ట్నర్షిప్ నెలకొల్పినప్పటికీ 23 రన్స్ వేసి జాకబ్ బెతెల్ అవుట్ అయిన మరుక్షణమే ఓవర్ల వ్యవధిలో 27 రన్స్ వేసి ఫిలిప్ సాల్ట్ కూడా అవుట్ అయ్యాడు. అయితే వికెట్స్ ఒకవైపు పడుతున్నప్పటికీ అబాండ్ అండ్ will jacks ఆకట్టుకునేటువంటి ఇన్నింగ్స్ అయితే ఆడారనే చెప్పుకోవచ్చు. టామ్ అబాండ్ తను 30 రన్స్ చేయగా 21 బాల్స్లోనే 53 రన్స్ will jacks చేయడం వల్ల చాలా మంచి స్కోర్ అయితే పుటప్ చేయగలిగిందని చెప్పుకోవచ్చు. డెత్ ఓవర్స్లో చాలా వరకు ఇంగ్లాండ్ ఫైట్ బ్యాక్ అయితే చేసిందని చెప్పుకోవచ్చు. సో ఫైట్ బ్యాక్ అయితే చేసింది. కలుగమగే అండ్ స్టువర్ట్ ఇద్దరు తలా 2 వికెట్లు అయితే తీసుకున్నారు. 2 రన్అట్లు కూడా ఉన్నాయి. మిగతా ఒక్కొక్క వికెట్లు అయితే తీసుకోవడం జరిగింది. సో తర్వాత 203 రన్స్ చేజ్ చేసే క్రమంలో ఆంథోనీ మాస్కా గోల్డెన్ డక్గా వెనుదిరిగాడు ఈసారి. తర్వాత జేజే స్మత్ కూడా అంతగా ఆకట్టుకోలేదని చెప్పుకోవచ్చు. అయితే స్టూవర్ట్ అండ్ ఆంథోనీ మాస్కా ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పారు. సో ఆంథోనీ మాస్కా 25 బాల్స్లోనే 60+ రన్స్ అయితే స్కోర్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరు కలిసి 92 రన్స్ పార్ట్నర్షిప్ తీసుకొచ్చారు. 3 వికెట్స్ పడిన తర్వాత రేస్లోకి వచ్చారు. అయితే అదే ఓవర్లో Will Jacks ఓవర్లో అవుట్ అవడం జరిగింది. Will jacks ఓవర్లో ఎప్పుడైతే ఈ పార్ట్నర్షిప్ బ్రేక్ అయిందో మళ్ళీ కథ మొదటికొచ్చిందని చెప్పుకోవచ్చు. కథ మొదటికొచ్చినప్పటికీ ఫైట్ బ్యాక్ అనేది మళ్ళీ సిక్సర్స్తోనే వాళ్ళు ఎక్కడ కూడా తగ్గకుండా సిక్సర్స్తోనే డీల్ చేయడం జరిగింది. సో డెత్ ఓవర్స్లో అంటే కన్సాలిడేట్ చేసేటువంటి ఓవర్స్ ఏవైతే ఉన్నాయో అవి అక్కడ కొంచెం వాళ్ళు ఫైట్ బ్యాక్ అయితే చేశారు, సిక్సర్స్తో డీల్ చేయడం జరిగింది. సో స్టూవర్ట్ 45 రన్స్ అయితే చేయటం జరిగింది. అండ్ బెంజమిన్ మెనెంటి, సారీ గైస్ నేను పైన చెప్పడం జరిగింది, బెంజమిన్ మెనెంటి ఆంథోనీ మాస్కా ఇద్దరు 92 రన్స్ చేయడం జరిగింది. Sorry guys, small correction. So తర్వాత స్టూవర్ట్ 45 రన్స్ అయితే చేయడం జరిగింది. తను ఎప్పుడైతే అవుట్ అయ్యాడో మళ్ళీ కొలాప్స్ రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వికెట్స్ అయితే పడుతూ వచ్చాయని చెప్పుకోవచ్చు. సో టోటల్గా 178 వరకు అయితే లాక్కరాగలిగారు వాళ్ళ యొక్క ఇన్నింగ్స్ అని చెప్పుకోవచ్చు. వికెట్స్ కనుక చూస్తే ఓవర్టన్ 3 for 18, అదేవిధంగా శామ్ కరణ్కి 3 వికెట్లు, జాఫ్రా ఆర్చర్కి 2 వికెట్లు అండ్ will జాక్స్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఇంకోటి రన్అట్ రూపంలో వికెట్ అయితే కోల్పోవడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక player of the match award అయితే no doubt no surprise, 21 బాల్స్లోనే 50+ runs చేసి విత్ the ball కూడా ఒక మంచి వికెట్ కూడా తీసుకోవడం జరిగింది. ఆల్రౌండ్ షోతో ఆకట్టుకుంటున్నటువంటి will జాక్స్కి player of the match award అయితే రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.